కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. pmkissan ద్వారా ఏడాదికి 6,000 చొప్పున సాయం అందిస్తుంది. ఇక రైతులకు పంట బీమా, జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక ఎరువులు, యంత్రీకరణ పరికరాలపై రాయితీలు కూడా కల్పిస్తుంది. ఇదే కాకుండా రైతులకు సాగు పెట్టుబడి కోసం అతి తక్కువ వడ్డీకే బ్యాంక్ రుణం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీని పేరే కిసాన్ క్రెడిట్ కార్డ్. ఎలాంటి హామీలు లేకుండానే రైతుల ఖాతాలో 3 లక్షల వరకు రుణం పొందవచ్చు.
కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. pmkissan ద్వారా ఏడాదికి 6,000 చొప్పున సాయం అందిస్తుంది. ఇక రైతులకు పంట బీమా, జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక ఎరువులు, యంత్రీకరణ పరికరాలపై రాయితీలు కూడా కల్పిస్తుంది. ఇదే కాకుండా రైతులకు సాగు పెట్టుబడి కోసం అతి తక్కువ వడ్డీకే బ్యాంక్ రుణం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీని పేరే కిసాన్ క్రెడిట్ కార్డ్. ఎలాంటి హామీ లేకుండానే రైతులు 3 లక్షల వరకు రుణం పొందవచ్చు. వీటిని తమ అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ ఏ పత్రాలు అవసరం, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రైతుల బ్యాంక్ ద్వారా తీసుకునే రుణంపై బ్యాంకులు 7% వడ్డీ వసూలు చేస్తాయి. కానీ కేంద్ర ప్రభుత్వం 3% వడ్డీని చెల్లిస్తుంది. మిగతా 4% వడ్డీ రైతులు చెల్లిస్తే సరిపోతుంది. ఏడాదిలోపు చెల్లించిన వారికి మాత్రమే వడ్డీలో రాయితీ పొందే సౌకర్యం ఉంటుంది. ఏడాది తర్వాత చెల్లిస్తే పూర్తి వడ్డీ కట్టాల్సి ఉంటుంది. దీనివల్ల రైతులకు అదనపు భారం పడుతుంది. 18 నుంచి 75 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. అర్హత: సొంత భూమి కలిగి ఉండాలి. మీ పేరుపై భూమి ఎంత ఉన్నా తీసుకోవచ్చు. స్వయం సహాయక సంఘాల సభ్యులు కూడా అర్హులే. పశు పోషణ లేదా చేపల వేట చేసేవారు కూడా పొందే సౌకర్యం ఉంటుంది. ఇక కావాల్సిన documents: Aadhaar card, bank account వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పట్టాదార్ పాస్ పుస్తకాలు. ఇక మీ సమీపంలో ఏదైనా బ్యాంకు వెళ్ళి తీసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి దరఖాస్తులు పూర్తి చేస్తే మీకు రుణ పరిమితి అందిస్తారు. మీకు అవసరమైనప్పుడు బ్యాంక్కి వెళ్ళి నగదు తీసుకోవచ్చు. కొన్ని బ్యాంకులు ఆన్లైన్ విధానంలో కూడా కిసాన్ క్రెడిట్ కార్డుకు దరఖాస్తు చేసుకునే సౌకర్యం కల్పిస్తున్నాయి.